Hello friends, welcome to our channel. Bharatiya cinema చరిత్రను తిరగరాసిన సినిమా బాహుబలి. ఈ సినిమా గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అమరేంద్ర బాహుబలి త్యాగం, మహేంద్ర బాహుబలి వీరత్వం, శివగామి రాజసం, కట్టప్ప విశ్వాసం, ఇలా ప్రతి పాత్ర మన గుండెల్లో నిలిచిపోయింది. కానీ ఈ కథ మొత్తానికి ఒక పిల్లర్లాంటి పాత్ర, ఈ కథను నడిపించిన అసలైన శక్తి భల్లాలదేవా. సాధారణంగా మనం సినిమాల్లో విలన్ని చూసి అసహ్యించుకుంటాం, వాడెప్పుడు చస్తాడా అని ఎదురుచూస్తాం. బాహుబలి సినిమా చూస్తున్నప్పుడు కూడా మనకు భల్లాలదేవ మీద కోపమొచ్చింది, అసహ్యం వేసింది. కాని ఒక్కసారి ఎమోషన్స్ని పక్కన పెట్టి లాజిక్గా ఆలోచిస్తే భల్లాలదేవ కేవలం ఒక విలన్ మాత్రమే కాదు, మాహిష్మతికి దొరికిన ఒక అత్యంత సమర్థవంతమైన రాజు అనిపిస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. బాహుబలి అనే వ్యక్తితో పోలిక లేకపోతే భల్లాలదేవ ఖచ్చితంగా ఒక గ్రేట్ కింగ్. అది ఎలాగో, ఎందుకో ఈరోజు మనం డీటెయిల్డ్గా విశ్లేషించుకుందాం. మొదటగా భల్లాలదేవ వ్యక్తిత్వాన్ని గమనిద్దాం. సాధారణంగా సినిమాల్లో విలన్లకు కొన్ని బలహీనతలుంటాయి. అమ్మాయిల పిచ్చి ఉండొచ్చు, లేదా మందు, జల్సాలు లాంటి అలవాట్లుండొచ్చు. కానీ సినిమా రెండు భాగాల్లో ఎక్కడా కూడా భల్లాలదేవ లగ్జరీకి బానిసైనట్టు మనకు కనిపించదు. అతనికున్న ఏకైక వ్యసనం యుద్ధం. అతనికున్న ఏకైక లక్ష్యం మాహిష్మతి సింహాసనం. ఒక రాజుకుండాల్సిన ప్రధాన లక్షణం ఈ ఫోకస్. తననుకున్న లక్ష్యం కోసం ఇరవై ఐదేళ్లు ఓపికగా ఎదురుచూశాడు. తండ్రి బిజ్జలదేవ పక్కన ఉండి నిరంతరం చెడు సలహాలిస్తున్నా, విషం చిమ్ముతున్నా భల్లాలదేవ ఎప్పుడూ ఎమోషనల్గా వీక్ అవ్వలేదు. తన బలం మీద, తన ప్లానింగ్ మీద అతనికి విపరీతమైన నమ్మకం. ఒక రాజ్యాన్ని నడిపించే నాయకుడికి ఉండాల్సిన క్రమశిక్షణ భల్లాలదేవలో పుష్కలంగా ఉంది. రోజూ ఉదయాన్నే లేచి వ్యాయామం చేయడం, యుద్ధ విద్యల్లో ఆరితేరడం, శత్రువులను ఎలా ఎదుర్కోవాలో ప్లాన్ చేయడం, ఇవన్నీ ఒక కమిటెడ్ లీడర్ లక్షణాలు. ఇక రెండో విషయం అతని బలం. శక్తియే రాజ్యం అనే సిద్ధాంతాన్ని నమ్మే రాజు అతను. మాహిష్మతి లాంటి భారీ సామ్రాజ్యానికి రాజుగా ఉండాలంటే ఆ రాజుని చూస్తే శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి, సొంత సైన్యానికి కొండంత ధైర్యం రావాలి. భల్లాలదేవ పర్సనాలిటీ అచ్చం అలాగే ఉంటుంది. సినిమాలో భల్లాలదేవ ఒక భారీ దున్నపోతును ఒట్టి చేతులతో అదుపు చేసే సన్నివేశం మనందరికీ గుర్తుండే ఉంటుంది. అక్కడ అమరేంద్ర బాహుబలి ఉండి ఉంటే బహుశా ఆ దున్నపోతును చంపకుండా దాన్ని శాంతింపచేయడానికి ఏదైనా టెక్నిక్ వాడి ఉండేవాడేమో. ఎందుకంటే బాహుబలిది జాలిగుండె, కాని భల్లాలదేవది రాతిగుండె. ఆ దున్నపోతు తలమీద పిడిగుత్తులు గుద్ది దాన్ని తన కాళ్ల దగ్గర పడేలా చేసుకున్నాడు. అది క్రూరత్వమే కావచ్చు, కాని ఒక యోధుడి కోణంలో చూస్తే అది అపారమైన శక్తికి నిదర్శనం. భల్లాలదేవ యుద్ధంలోకి దిగితే వేలమంది సైన్యంతో సమానమని మాహిష్మతి సైన్యానికి తెలుసు. అటువంటి భరోసా ఇచ్చే నాయకుడతను.
ఇప్పుడు అసలైన పాయింట్కి వద్దాం. అదే యుద్ధతంత్రం. దీనికోసం మనం కాళకేయుల యుద్ధాన్ని ఉదాహరణగా తీసుకోవాలి. ఆ యుద్ధం మొదలయ్యే ముందు శివకామి ఒక కండిషన్ పెడుతుంది. ఎవరైతే కాళకేయ నాయకుడిని చంపుతారో వారే మాహిష్మతికి రాజు అని. ఇక్కడే బాహుబలికి భల్లాలదేవకి మధ్య ఉన్న ఆలోచనా విధానం తేడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అమరేంద్ర బాహుబలి యుద్ధం చేస్తున్నప్పుడు ప్రజలను కాపాడటం మీద ఎక్కువ దృష్టి పెట్టాడు. అది మానవత్వం పరంగా చాలా గొప్ప విషయం. అందుకే అతను ప్రజల మనిషి అయ్యాడు, దేవుడయ్యాడు. కాని భల్లాలదేవ ఫోకస్ మొత్తం యుద్ధం గెలవడం మీద మాత్రమే ఉంది. ఒక జనరల్గా ఆలోచిస్తే యుద్ధమంటేనే చావో రేవో తేల్చుకోవడం. శత్రువుని ఎంత త్వరగా అంతం చేస్తే యుద్ధం అంత త్వరగా ముగుస్తుంది, మన సైన్యం నష్టం అంత తగ్గుతుంది అనేది భల్లాలదేవ సిద్ధాంతం. అందుకే ఆ యుద్ధంలో అతను వాడిన ఆయుధాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా ఆ రథం. ముందు చక్రం తిరుగుతూ శత్రువులను నరికేసే ఆ మిషన్ అప్పట్లో ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ఐడియా. అది చూడటానికి చాలా భయంకరంగా, క్రూరంగా అనిపించొచ్చు. కానీ లక్షలాది మంది శత్రువులు మనమీద పడుతున్నప్పుడు వారిని అడ్డుకోవడానికి అంతకు మించిన మార్గం లేదు. బాహుబలి సంప్రదాయ ఆయుధాలతో యుద్ధం చేస్తే భల్లాలదేవ టెక్నాలజీని వాడి యుద్ధం చేశాడు. శత్రువుని నాశనం చేయడానికి అతను తీసుకున్న నిర్ణయాలు ప్రాక్టికల్గా వంద శాతం కరెక్ట్. గెలవడానికి కావాల్సిన కసి, వ్యూహం భల్లాలదేవ దగ్గర ఉన్నాయి. మరో ముఖ్యమైన విషయం పరిపాలన. సినిమా ఫస్ట్ హాఫ్లో అమరేంద్ర బాహుబలి చనిపోతాడు. ఆ తర్వాత దాదాపు ఇరవై ఐదు ఏళ్లు మాహిష్మతిని పాలించింది భల్లాలదేవనే. ఒక్కసారి ఆలోచించండి, అంత పెద్ద సామ్రాజ్యాన్ని, అంతమంది ప్రజలను, చుట్టూ ఉన్న శత్రువులను ఇరవై ఐదేళ్లు ఒక్క చేతితో కంట్రోల్ చేయడం మామూలు విషయం కాదు. ఈ పాతికేళ్లను మాహిష్మతి మీద వేరే రాజ్యాలు దండెత్తిన దాఖలాలు లేవు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? భల్లాలదేవ పేరు వింటేనే పక్క రాజ్యాలు భయపడ్డాయి అని. తన ప్రజలకు, అంటే బాహుబలి భక్తులు కాకుండా మిగిలిన సాధారణ ప్రజలకు ఒక బలమైన రక్షణ ఇచ్చాడు. లా అండ్ ఆర్డర్ని చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేశాడు. అలాగే రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా భల్లాలదేవ హయాంలో బాగానే ఉండి ఉండాలి. ఎందుకంటే అతను తన కోసం వంద అడుగుల బంగారు విగ్రహాన్ని కట్టించుకున్నాడు. ఖజానాలో డబ్బు లేకపోతే, రాజ్యం కరువులో ఉంటే అంత పెద్ద నిర్మాణాలు జరగవు కదా. అంటే అతని పాలనలో పన్నులు వసూలు చేయడం, రెవెన్యూ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే లెక్క. కట్టప్పలాంటి గొప్ప యోధుడిని, నమ్మకస్తుడిని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. అది భయంతో కావచ్చు, లేదా రాజధర్మం పేరుతో బ్లాక్మెయిల్ చేసి కావచ్చు. కాని కట్టప్ప చేత తనకి కావాల్సిన పనులు చేయించుకోగలిగాడు. ఒక పాలకుడికి తన కింద ఉన్న అధికారులను ఎలా వాడుకోవాలో తెలియాలి. ఆ విద్య భల్లాలదేవకి బాగా తెలుసు.
ఇక భల్లాలదేవలోని మరో కోణం విజనరీ. అతను ఎప్పుడూ పాత పద్ధతుల్లోనే ఉండాలని కోరుకోలేదు. కొత్త విషయాలను, కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి ఎప్పుడూ ముందుంటాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్న రథం కావచ్చు, రెండో భాగంలో అతను వాడే చిన్న సైజ్ టెలిస్కోప్ కావచ్చు. దూరం నుండే శత్రువులను గమనించడానికి అతను ఆ టెలిస్కోప్ని వాడతాడు. ఆ కాలంలో అది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ. బాహుబలి చేతిలో కత్తి ఉంటే చాలు అనుకుంటాడు. కాని భల్లాలదేవ చేతిలో కత్తితో పాటు తెలివి, టెక్నాలజీ కూడా ఉండాలి అనుకుంటాడు. అందుకే అతను మాహిష్మతి గోడలను, కోటను మరింత బలంగా మార్చాడు. రాజ్యాన్ని శత్రు దుర్భేద్యంగా తయారుచేశాడు. ఇన్ని క్వాలిటీస్ ఉన్నా, ఇంత గొప్ప వీరుడైనా అతను ఎందుకు విలనయ్యాడు? మనం ఎందుకు అతన్ని అసహ్యించుకున్నాం? దీనికి ఒకే ఒక్క కారణం, సానుభూతి లేకపోవడం. ఇంగ్లీష్లో ఎంపథీ అంటారు. ఒక రాజుకి కేవలం బలం, బుద్ధి ఉంటే సరిపోదు, హృదయం కూడా ఉండాలి. అమరేంద్ర బాహుబలి ప్రజల మనిషి. ప్రజల కష్టాన్ని తన కష్టంగా భావించాడు. ఆపదలో ఉన్నవారిని ఆదుకున్నాడు. కాని భల్లాలదేవ ప్రజలను కేవలం తన పాలితులుగా, తన ఆజ్ఞలను పాటించే బానిసలుగా మాత్రమే చూశాడు. వాళ్లను ప్రేమించలేదు, కేవలం రూల్ చేశాడు. అతని పతనం మొదలైంది కూడా అక్కడే. దేవసేనను బంధించడం, ఆమెను హింసించడం, ప్రజలను భయపెట్టి పాలించడం, ఇవే అతన్ని ఒక గొప్ప రాజు స్థాయి నుండి క్రూరమైన నియంత స్థాయికి దించేశాయి. భయం ద్వారా రాజ్యం ఏలచ్చు, కాని ప్రజల గుండెల్లో స్థానం సంపాదించలేం. కాని ఒక్క క్షణం బాహుబలి అనే వ్యక్తి లేడు అనుకుందాం. అప్పుడు మాహిష్మతికి రాజు ఎవరు? ఖచ్చితంగా భల్లాలదేవ. అప్పుడతను ఇంత క్రూరంగా ఉండేవాడా? బహుశా కాకపోవచ్చు. అతనిలోని విపరీతమైన అసూయ అతన్ని రాక్షసుడిగా మార్చింది. తనకంటే గొప్పవాడు, ప్రజలు తనకంటే ఎక్కువగా ప్రేమించేవాడు మరొకడు ఉన్నాడనే నిజం అతన్ని ప్రశాంతంగా ఉండనివ్వలేదు. ఆ అభద్రతాభావమే అతన్ని తప్పులు చేసేలా ప్రేరేపించింది. లేకపోతే అతను చరిత్రలో ఒక బలమైన చక్రవర్తిగా, మాహిష్మతిని సుదీర్ఘకాలం పాలించిన రాజుగా మిగిలిపోయేవాడు. చివరగా చెప్పాలంటే భల్లాలదేవ ఒక ట్రాజిక్ క్యారెక్టర్. అతనికి పుట్టుకతోనే బలముంది, తెలివి ఉంది, రాజోచిత లక్షణాలున్నాయి. అతను కష్టపడి పైకి వచ్చాడు, ఎన్నో యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. కాని అతని దురదృష్టం ఏంటంటే అదే సమయంలో అదే రాజ్యంలో బాహుబలి అనే ఒక దైవ సమానుడు పుట్టాడు. సూర్యుడి ముందు దీపం వెలవనట్టు బాహుబలి మంచితనం ముందు భల్లాలదేవ సమర్థత ఎప్పుడూ చిన్నగానే కనిపించింది. ఒకవేళ భల్లాలదేవ తన అసూయను జయించి బాహుబలితో చేతులు కలిపి ఉంటే బాహుబలి ప్రజల బాగోగులు చూసుకునేవాడు, భల్లాలదేవ రాజ్య రక్షణ బాధ్యతలు చూసుకునేవాడు. అప్పుడు మాహిష్మతిని జయించడం ఈ ప్రపంచంలో ఎవరి వల్ల అయ్యేది కాదు. సో భల్లాలదేవ ఒక చెడ్డ మనిషి కావచ్చు, కాని నిస్సందేహంగా ఒక గొప్ప సామర్థ్యమున్న రాజు. మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? భల్లాలదేవ ప్లేస్లో మీరు ఏం చేసేవాళ్లు? బాహుబలి లేకపోతే భల్లాలదేవ మంచి రాజుగా మిగిలిపోయేవాడా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం.